గంగా గంగాధర్ వాళ్ళిద్దరు విడాకుల కోసం కోర్టులో వాదించడం జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న జడ్జి గారు అయితే చెప్పమ్మా నీకు ఈ విడాకులు సమ్మతమేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే నాకు సమ్మతం కాదు, కానీ నా భర్త నాకు ఎందుకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారో అతని నోటంటే నాకు వినాలని ఒక్కసారి ఆశగా ఉంది. అతని నోటితో చెప్తే నేను అప్పుడు ఒప్పుకుంటానని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ని అయితే బోన్లోనికి పిలుస్తారు. ఇక గంగాధర్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది చూసి దేవమ్మ అయితే చెప్పరా చెప్పు, మా అమ్మ తల మీద కొట్టి మా అమ్మని చంపాలని ప్రయత్నించింది, అందుకే నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నానని చెప్పరా అని చెప్పి అక్కడ ఉన్న దేవమ్మ గంగాధర్తో అంటుంది. అది విని అక్కడ ఉన్న గంగాధర్ అయితే మౌనంగా ఉంటాడు. అది చూసి గంగ ఇలా అంటూ ఉంటుంది, లేదు నేను ఆ పని చేశానో చెయ్యలేదో మా అత్తయ్యకి తెలీదు, ఆయనకి తెలీదు, వాళ్ళు ఊహాగానాలతో అలా అనుకుంటున్నారు సార్, మీరు ఒక్కసారి ఇవన్నీ కూడా నోట్ చేసుకోండి, దయచేసి మీరే అర్థం చేసుకొని మాకు ఈ విడాకులు రాకుండా మళ్ళీ మా ఇద్దరం కలిసేలా చేయండి. ఎందుకంటే నేను మా అత్తయ్యని చంపే ప్రయత్నం చేశానో లేదో వాళ్ళకి కూడా తెలియదు, తెలియకుండా వాళ్ళ ఊహ ప్రకారం వాళ్ళైతే అలా నన్ను అనేస్తున్నారు, అందుకే మీరు ఏం చేస్తారో అదే చెయ్యండి అని చెప్పి అంటుంది. అది వినగానే జడ్జి గారు అయితే ఇప్పుడు ఏం చేయమంటావమ్మా, నీ ఉద్దేశ్యం ఏంటి అని చెప్పి అడుగుతారు. అవును, ఒక థెరపీ ఉంటుంది, ఆ థెరపీ పేరు చెప్పి మీరు ఆ థెరపీ చేయించితే మా అత్తయ్యకు గతం గుర్తుకు వస్తుంది, అప్పుడు మా అత్తయ్యకే తెలుస్తుంది మా అత్తయ్య తల మీద ఎవరు కొట్టారో వాళ్ళకే నిజం తెలుస్తుంది, అప్పటి వరకు ఈ కేసుని ఇలానే ఉంచండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అలాగే దేవమ్మ చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న జడ్జి గారు అయితే ఇవన్నీ కూడా నోట్ చేసుకొని ఆ దేవమ్మకు ఆ థెరపీ జరిగేంత వరకు ఈ కేసు ఇలానే ఉంటుంది అని చెప్పి అక్కడైతే రాస్తారు. అది చూసి గంగ అయితే చాలా సంతోషిస్తుంది. ఎలాగైనా సరే అత్తయ్యకు ఆ థెరపీ జరిగాక నిజమేంటో బయటపడుతుందని చెప్పి అనుకుంటుంది. Please subscribe our channel.